హాయ్ ఫ్రెండ్స్, గాడిద పాలను చిన్న గాడిద తాగుతుంది. గాడిదని పట్టుకొచ్చే వాళ్ళందరూ సాఫ్ట్వేర్ పనులు చేసేవాళ్ళంట ఫ్రెండ్స్. సాఫ్ట్వేర్ పనులు వదిలేసి గాడిదని పట్టుకొని వచ్చారంట. ఇదే మేలంట వాళ్ళకు. ఈ చిన్న గ్లాసులో సగానికి కూడా లేవు. 50 రూపాయలంట. అటు 10 మందికి 10 50లు వస్తే 500. రోజుకి 500. రోజు కాదు 10 మంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఎక్కువైనారు కాబట్టి దండిగా తీసుకుంటారు ఫ్రెండ్స్. సాఫ్ట్వేర్ పనులు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే గాడిదని పట్టుకోండి. సాఫ్ట్వేర్ కంటే గాడిదలే మేలు. చిన్నపిల్లలకు దగ్గుకు, నెమ్ముకు, ఆయాసానికి, ఏంది ఇంకొకటి ఏంది, నెమ్ముకు చెప్పిన, కడుపు నొప్పి అన్నీ పోతాయంట ఫ్రెండ్స్ గాడిద పాలు తాగితే. అందుకే మీ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు సంవత్సరం లోపల చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి తాపండి. 50 రూపాయలు, 50 రూపాయలు పెట్టి గాడిద పాలు తీసుకుంటే ఇమ్మి తాగలే ఫ్రెండ్స్. కట్టు ఇప్పుడు 50 రూపాయలు కట్టు, 50 రూపాయలు కట్టు.